అందరికీ హాయ్ అండి. ఈరోజు ఉదయం నుంచి ఏ వీడియో అప్లోడ్ చేయడం అవ్వలేదండి. ఎందుకంటే ఈరోజు మేము భీమవరం పెళ్ళికి అయితే వెళ్ళామండి. మార్నింగ్ నేనైతే ఏమీ రెడీ అవ్వలేదు వెళ్దామని. మా వారు అయితే ఇంకా రెడీ అవ్వని తిట్టారండి. అమ్మ నేను రాలేని ఎండ వేడికి, మీరు వెళ్ళొచ్చేసేయండి అన్నారు. నేనైతే వెళ్ళను, ప్రతిదానికి నేనే వెళ్తున్నాను కదా, ఇది మీ వాళ్ళ పెళ్ళి కాబట్టి నువ్వు వెళ్ళాలి, నేను ఒక్కడినే వెళ్తే అక్కడ రేఖను తీసుకురాలేదని అందరూ అడుగుతారు. నేనైతే నువ్వు వెళ్ళకపోతే నేను కూడా మానేస్తానన్నారు. సరే అని ఇద్దరం బయలుదేరామండి. బాబుకి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి పంపేశాను వాడిని. 9ంటికి బయలుదేరామండి. కానీ ఆ 9ంటికి ఎండ మాత్రం చాలా బీభత్సంగా ఉంది. 9ంటికి బయలుదేరిన వాళ్ళం భీమవరం వెళ్ళేసరికి 10:30 అయిపోయిందండి. ఇంకా ఫంక్షన్ హాల్లోకి వెళ్ళేసరికి ఇంకా ఏసీదే కాబట్టి కొంచెం చల్లగా హాయిగా అనిపించింది. ఇంకా మా వాళ్ళందరినీ హడావుడి చూస్తే ఇంకా మరి మామూలుగా లేదు. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి. అమ్మ పుట్టింటి వాళ్ళు, మా పుట్టింటి వాళ్ళు అందరినీ కలుసుకుని చాలా రోజులు అయిపోయిందండి. ఈ పెళ్ళిలో అయితే అందరినీ కలుసుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పటి వాళ్ళనో కూడా కలుసుకున్నామండి. రాననేసి ఇంట్లో కూర్చుంటే వీళ్ళందరినీ మిస్ అయిపోదునండి. చాలా సంతోషాన్ని అయితే మిస్ అయిపోదును. వీడియోస్ వస్తూ ఉంటాయి, మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.